నేను అడ్వకేట్ ప్రభాకర్. ఈరోజు లోన్ రికవరీ ఏజెంట్లు వేధింపులకు గురి చేస్తే వారిని చట్టపరంగా ఏ విధంగా ఎదుర్కోవాలి, ఎలాంటి చర్యలు తీసుకొని మనం రక్షణ పొందాలి అనే అంశంపై చర్చించుకుందాం. ముందుగా గత కొన్ని రోజులుగా నేను న్యాయ చట్టపరమైన అంశాలు మరియు సామాజిక అంశాలపై వ్యూవర్స్కు, సామాన్య ప్రజలకు అవగాహన కల్పిస్తూ చేస్తున్న వీడియోల పట్ల వ్యూవర్స్ నుంచి వస్తున్న స్పందనకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. దయచేసి మరిన్ని వీడియోలు నేను ఇంకా చేయాలనంటే మీ యొక్క మద్దతు నాకు ఉండాలని అభ్యర్థిస్తున్నాను. తప్పకుండా నా వీడియోలను లైక్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను. ఈరోజు లోన్ రికవరీ ఏజెంట్ల ద్వారా ఎదురయ్యే హెరాస్మెంట్లను ఏ విధంగా ఎదుర్కోవాలి అనే అంశంపై ఈరోజు మాట్లాడదాం. loan aaps తర్వాత ఈ personal loans, credit cards loans, రకరకాల లోన్ రికవరీకి సంబంధించి చాలా సందర్భాలలో హెరాస్మెంట్కు గురయ్యే పరిస్థితులు ఉంటాయి. చాలామంది complaint చేస్తూ ఉంటారు, మా దగ్గర రికవరీ ఏజెంట్స్ వచ్చి హరాస్మెంట్ చేస్తున్నారు, ఏ టైంలో పడితే ఆ టైంలో కాల్ చేస్తూ ఉన్నారు అని. ఈ మొబైల్స్ యాప్ ద్వారా లోన్స్ తీసుకొని కట్టలేక చాలామంది, ముఖ్యంగా కొంతమంది యూత్ సూసైడ్ చేసుకునే పరిస్థితులు ఏర్పడటం జరిగింది. అలాంటి ఘటనలు జరగకుండా ఉండటానికి నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఏదైనా ఒకటి గుర్తుంచుకోండి, ఎనీ టైప్ ఆఫ్ లోన్, అది యాప్లోంచి తీసుకున్నారా లేక బ్యాంకు నుంచి తీసుకున్నారా లేక క్రెడిట్ కార్డు నుంచి తీసుకున్నారా అనే సంబంధం లేకుండా ఏదైనా కూడా అలాంటి లోన్లు అనేవి సివిల్ లాకు సంబంధించినవి. ఈ లోన్ రికవరీ కూడా సివిల్ లాకు సంబంధించినదే. లోన్ అమౌంట్ అనేటటువంటిది సివిల్ లా కిందికి వస్తుంది. లోన్ కట్టలేదని మీకు వారెంట్ అవుతుంది, మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాము అనేటటువంటి తప్పుడు కాల్స్ని మీరు ఎట్టి పరిస్థితులలో నమ్మనవసరం లేదు. ఫస్ట్ ఇది గుర్తుంచుకోండి. చాలామంది అంటుంటారు, సార్ మాకు లోన్ రికవరీ ఏజెంట్ ఫోన్ చేసి ఈ విధంగా అంటున్నాడు, వారెంట్ వచ్చిందంట, మా మీద కేసు బుక్ అయిందంట, మా మీద క్రిమినల్ కేసు బుక్ అయిందంట, మమ్మల్ని అరెస్టు చేసి తీసుకెళ్తారట అని చాలామంది చాలామంది కూడా భయాందోళనకు, ప్యానిక్కు గురవుతుంటారు. సో ఇది మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అట్లాంటి వాళ్ళకు కూడా సమాధానం చెప్పొచ్చు. ఎప్పుడైనా సరే మనకు మొట్టమొదటిసారి ఎలాంటి డాక్యుమెంట్లు లేకుండా, మనను ఏమీ వెరిఫై చేయకుండా లోన్ ఇస్తున్నారు అన్నప్పుడే అది మనల్ని ఇబ్బంది పెట్టడానికి అనేది గుర్తుంచుకోండి.
ఎందుకంటే మనల్ని హ్యూమిలేట్ చేసి దానిని రికవరీ చేద్దామని ఆలోచనతోనే వాళ్ళు అట్లాంటి ప్రీ అప్రూవ్డ్ లోన్లు లేకపోతే ఇంకో రకమైనటువంటి మొబైల్ యాప్స్ ద్వారా ఇచ్చేటటువంటి లోన్లు వెంటనే ఇస్తుంటారు. ఇంకొకటి, యూత్లో ముఖ్యంగా కాలేజీ స్టూడెంట్స్ వాళ్లకు మొబైల్స్ రకరకాల టెక్నాలజీకి సంబంధించిన గ్యాడ్జెట్స్ మీద ఒకరిని చూసి మరొకరికి పోటీగా అట్రాక్షన్ తోటి ఇంకా రకరకాలైన పర్సనల్ అవసరాలు ఉండి వాళ్లకు వాళ్ళు ఇన్స్టెంట్గా ఉండే లోన్ యాప్ల నుండి ఈజీగా మనీ కోసం రిక్వెస్ట్ దాంట్లో పెట్టడం, వాళ్ళు వెంటనే ఆ లోన్ అప్రూవ్ చేయటం, just matter of two thousand, five thousand, ten thousand కోసం వాళ్ళు అడిగిన పర్మిషన్లన్నీ మొబైల్లో చేస్తూ ఉంటారు. మొబైల్లో మన కాంటాక్ట్స్, మన ఫొటోసు, మన వీడియోస్, వాడు లోన్ ఇచ్చే ముందు అన్ని పర్మిషన్స్ అడుగుతాడు. మొత్తం మన ఫోన్లో ఉన్న డేటాను వాడి దగ్గరికి వెళ్ళిపోతుంది. వాడు టెన్ డేస్లోనో ఫిఫ్టీన్ డేస్లోనో వన్ మంత్లో మనల్ని కట్టమని అడుగుతుంటారు. ఆ గ్యాడ్జెట్స్ మీద ఉన్న వ్యామోహంతో కానీ అప్పటికప్పుడు ఏ ఫ్రెండ్ పార్టీకు అవసరం ఉండే ఇంట్రెస్ట్ వలన ఆ లోన్ తీసుకునే విధంగా ఎంకరేజ్ చేస్తుంది. ఇలాంటి వాళ్ళే ఆ యాప్లకు కూడా కావాల్సింది కాబట్టి ఇమ్మీడియట్గా ఆ లోన్స్ అప్రూవ్ చేస్తారు, అమౌంట్ కూడా పంపించేస్తారు. గూగుల్ పేకో, పేటిఎంకో, ఫోన్పేకో పంపించేస్తుంటారు. ఆ అమౌంట్ అందగానే ఆ ఎంజాయ్మెంట్ కోసం కానీ ఆ గాడ్జెట్ కోసం కానీ ఆ డబ్బును వాడేస్తారు. ఎప్పుడైతే ఆ టెన్ డేస్ తర్వాతనో ఆ వన్ మంత్ తర్వాతనో మీరు ఆ లోన్ కట్టాలనుకున్నప్పుడు కట్టలేరు. ఎందుకంటే మీకు ఎలాంటి ఇన్కమ్ సోర్స్ ఉండదు కాబట్టి. లేకుంటే మీకు అడ్జస్ట్మెంట్ కాకుంటేనో మీకు వేరే దగ్గర నుంచి వచ్చే అమౌంట్ అందని సందర్భంలోనో కట్టలేని పరిస్థితి ఉంటుంది. అప్పుడు వాడు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తానికి మీ కాంటాక్ట్ పర్మిషన్సు, మీ ఫోటో పర్మిషన్స్ వాడు ముందస్తుగానే తీసుకోవటం జరిగింది కాబట్టి వాటి ద్వారా మిమ్మల్ని హ్యూమిలేట్ చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ డే డేటా అంతటిని వాడటం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా కాలేజీ స్టూడెంట్స్కి, అన్ఎంప్లాయీస్కు నేను చెప్పే సూచన ఏమిటంటే ఇటువంటి వాటి జోలికి వెళ్ళవద్దు. వాళ్ళు interest thirty percent, forty percent whatever they want అది వసూలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. ఇక రెండవది, తెలుసో తెలియకో అట్లాంటి లోన్లు మనం తీసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కూడా రికవరీ ఏజెంట్లు చేసే కాల్స్కి భయపడకండి. వాళ్ళు క్రియేట్ చేసే ప్యానిక్ సిచ్యువేషన్ ట్రాప్లో మీరు పడకండి, భయాందోళనకు గురి కావద్దు. ఎవరైనా మీకు ఫోన్ చేయటానికి అవకాశం ఎప్పుడైనా లీగల్గా before seven evening, after seven morning మాత్రమే ఎవరైనా రికవరీ ఏజెంట్ మీకు ఫోన్ చేయటానికి అవకాశం ఉంటుంది. దాంట్లో కూడా వాళ్ళు మర్యాదగా మాట్లాడటం, హార్డ్ టైంలో before seven after seven call చేయటానికి వీల్లేదు లీగల్గా. రెండవది, ఇంటికి రావటానికి అసలే వీల్లేదు వితౌట్ your permission. మీ ఇంటికి రావటానికి వీల్లేదు. ఎప్పుడైనా చాలామంది అంటుంటారు, మా ఇంటికి ఇద్దరు వచ్చారు, ఆ ముగ్గురు వచ్చారు అని, మమ్మల్ని డబ్బులు కట్టనిదే బయటికి వెళ్ళనివ్వట్లేదని గొడవ చేస్తున్నారని చెబుతుంటారు. అట్లాంటి వాళ్ళు కానీ మీ ఇంటికి దౌర్జన్యం చేయటానికి కానీ వస్తే వాళ్ళ మీద కేసు బుక్ చేసే అవకాశం ఉంది. ఇమీడియట్గా లీగల్ హెల్ప్ కోసం మీకు తెలిసిన వారికి ఫోన్ చేయవచ్చు, లేదా హండ్రెడ్ నెంబర్ కూడా ఫోన్ చేయవచ్చు. పోలీస్ వాళ్ళు వస్తారు, మీ దగ్గర పోలీస్ స్టేషన్లో complaint చేయండి, మీరు వెళ్ళి complaint ఇవ్వండి. అది క్రెడిట్ కార్డు రికవరీ కావచ్చు, పర్సనల్ లోన్ రికవరీ కావచ్చు, whatever the recovery amount. మీ దగ్గరికి పర్సనల్గా వచ్చి లోన్ కోసం దౌర్జన్యం చేస్తే అది వయలేషన్ ఆఫ్ లా. మిమ్మల్ని మర్యాదగా అడిగినంత వరకే పర్మిట్ చేస్తుంది చట్టం. ఇట్లాంటి విషయాల్లో మీరు ఎవరికీ భయపడనవసరం లేదు. వాళ్ళు లీగల్గా రికవరీ చేసుకోవాలనుకున్నప్పుడు మీ ప్రాపర్టీ కావచ్చు, ఇంకా ఏ ఇతర ప్రాపర్టీ మీద అయినా కావచ్చు, నోటీసు ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లా అనేది సెటిల్డ్గా చెప్పబడి ఉన్నది. ఇట్లాంటి లోన్లు మీరు ముందు ఎంకరేజ్ చేయొద్దు. ఒకవేళ చేసిన తర్వాత ఒక్కో సందర్భంలో రికవరీ మీద క్రెడిట్ కార్డుకు సంబంధించి చూస్తుంటాం. కొన్ని సందర్భాలలో రికవరీ ఏజెంట్లకు ఆ రికవరీ మీద పర్సెంటేజ్ ఇస్తుంది ఆ బ్యాంకు. ఆ పర్సంటేజ్ కోసం వాళ్ళు లిమిట్స్ దాటి ఎంత దూరం వెళ్ళడానికైనా ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి మన రైట్స్ను మనం కాపాడుకుని చట్టాలు మనకు ఉన్నాయి. మనల్ని హ్యూమిలియేట్ చేయటానికి ఎవరికీ పర్మిషన్ లేదు. ప్రతి ఒక్కరికి వ్యక్తిగత స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి వాళ్ళని ఎదుర్కోండి, ధైర్యంగా ఉండండి. మొదట అప్పు తీర్చడానికి ఏ మార్గం ఉందో దానిని వెతుక్కోండి, అంతే తప్ప వాళ్ళు మిమ్మల్ని భయాందోళనకు గురి చేస్తే మీరు ఇబ్బంది పడి మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. దానికి సంబంధించిన లీగల్ నాలెడ్జి కోసం అయితే మీరు అందుబాటులో ఉన్న మీ అడ్వకేట్ని కలవండి, వాళ్ళ ద్వారా నోటీసు ఇప్పించండి, ఆ బ్యాంకు మేనేజర్కు వెళ్ళి complaint చేయండి. ప్రొవిజన్స్ ఇలాంటివి అనేవి చాలా ఉంటాయి. కాబట్టి ఎవరైనా తమ వ్యక్తిగత జీవితంలో డబ్బులు తీసుకున్నంత మాత్రాన డబ్బు తీసుకున్నటువంటి వ్యక్తిపై దౌర్జన్యం చేయటానికి హక్కు లేదు.
అదేదైనా వాళ్ళ లోన్ ఇచ్చినప్పుడు దానికి సంబంధించిన షూరిటీస్ పెట్టుకుంటారు. షూరిటీస్తోనే మనకు లోన్ ఇస్తారు. అంటే ఈ చిన్న చిన్న loan aaps కాకుండా పర్సనల్ లోన్స్ కావచ్చు, క్రెడిట్ కార్డు ఇలాంటివి కావచ్చు, మన హిస్టరీ ట్రాన్సాక్షన్లను చూసే షూరిటీలు పెట్టుకుంటారు. ఆ షూరిటీలతోనే మనకు లోన్స్ ఇస్తుంటారు. ఆ కొలాటరల్ షూరిటీస్ వాటి మీద వాళ్ళు రికవరీ చేసుకునే హక్కు ఉంటుంది. కానీ ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేయటానికి ఏ చట్టం ఒప్పుకోదు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా లీగల్గా ప్రొసీడ్ కాండి. మిమ్మల్ని వేధిస్తున్నట్లయితే వాళ్లకు లీగల్ నోటీసు ఇష్యూ చేయించండి. లోకల్ పోలీస్ స్టేషన్లో complaint ఇవ్వండి. ధైర్యంగా వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడండి. ఎప్పుడైతే ఇలాంటి వాటి గురించి మీరు అవేర్నెస్తో ఉంటారో అప్పుడు ఇలాంటి పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కోవచ్చు. ఈ చట్టం తెలియక చాలామంది ఇబ్బందులకు గురవుతుంటారు. ఈ విషయంలో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఉన్న హక్కులను, రాజ్యాంగం కల్పించిన హక్కులను మీ మీరు ఉపయోగించుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారు.